మనకి రాపూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రాపూర్ నుంచి లేబాకు రమణమ్మ వైఫ్ ఆఫ్ రత్నయ్య అనే ఆమె కంప్లైంట్ మీద నిన్న లేబాకు సీనయ్య ఆమె కుమారుడు మరణం గురించి మన దగ్గర ఒక కేసు నమోదు చేయటం జరిగింది. ఈ కేసులో ఆ మృతుడు వచ్చేసి లేబాకు సీనయ్య. ఇతను కూలి పనులు చేసుకొని మన రాపూర్లో నివాసం ఉంటున్నాడు. ఈమె భార్య ధనమ్మ, వీళ్ళు ఇద్దరు కూడా సపరేట్గా ఫ్యామిలీ ఉంటారు. కానీ ఈ కోడలు ఏది లేబాకు సేనయ్య మృతి గురించి అనుమానాస్పదంగా పొంతం లేని సమాధానాలు చెప్పడంతో వీళ్ళకి ఇది అసహజ మరణం అనే విషయం డౌట్ వచ్చి మన దగ్గర కేసు రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. దాని మీద నిన్న రాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాము. ఈ కేసు విచారణలో భాగంగా ఈ రోజున ఈ మృ మృతుడు ఏదైతే ఉన్నాడో లేబాకు సేనయ్య, అతని భార్య లేబాకు ధనమ్మ, అదేవిధంగా ఆమెతో సంబంధం నెరుపుతున్నటువంటి పంగిలి గ్రామానికి చెందిన వెంకటరమణయ్య ఎలియాస్ కళ్యాణ్ పునిపాకు, ఈ ఇద్దరిని కూడా ఈరోజు రాపూరు డిగ్రీ కాలేజీ దగ్గర అరెస్ట్ చేయటం జరిగింది. ఈ కేసు విచారణలో భాగంగా వీళ్ళు వీళ్ళని విచారించటం జరిగింది. దీంట్లో వీళ్ళు వచ్చి వీళ్ళిద్దరూ కూడా ఈ మృతుని భార్య ధనమ్మ, అదేవిధంగా ఈ కూనిపాకు వెంకటరమణయ్య ఇద్దరు కూడా నేటివ్ ఆఫ్ పంగిలి గ్రామం, రాపూరు మండలం. వీళ్ళకి గతం నుంచి పరిచయం ఉంది. అదేవిధంగా ఈ మృతుడు ఎవరైతే ఉన్నారో అతని అతనికి ఒక డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది. దాని మీదట భార్యాభర్తల మధ్య గొడవ జరగటం, అదేవిధంగా ఇతను ఆ ఇంటికి వచ్చిపోవటం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో వీళ్ళిద్దరూ ఈ మృతుని భార్య, అదేవిధంగా పెరామారు ఎవరైతే ఉన్నారో వెంకటరమణయ్య, వీళ్ళు పదహారు పదిహేడు ఇంటర్వీనింగ్ నైట్ వచ్చేసి ఇతన్ని గేర్ వైర్ తోటి స్ట్రాంగులేషన్ చేసి చంపటం జరిగింది. తర్వాత ఈ మృతుని భార్య ధనమ్మ వచ్చేసి ఈ వాళ్ళ అత్తామామలకు ఈ అతనిది సహజ మరణంగా నమ్మించటానికి ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళు గుర్తించారు. ఈ చెవుల నుంచి రక్తం రావటం, అదేవిధంగా స్ట్రాంగులేషన్ మార్క్స్ ఉండటంతో గమనించి అది పోలీసు రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ కేసు ఈ కేసు పరిశోధనలో మన రాపూర్ పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా కండలేరు పోలీస్ స్టేషన్ సిబ్బంది కష్టపడ్డారు. వెంటనే వాళ్ళని ముద్దాయిలిద్దరినీ కూడా, ఇది ధనమ్మ, అదేవిధంగా కూనిపాకు వెంకటరమణయ్య ఇద్దరిని కూడా ఈరోజు సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరినీ రే రేపు కోర్టులో హాజరుపరుస్తాం. పోలీసు పరిశీలించిన దాన్ని బట్టి ఈ మృతుడు ఎవరైతే ఉన్నారో ఇతనికి ఈ డ్రింకింగ్ హ్యాబిట్ ఉండటం, అదేవిధంగా ఈ మృతుని భార్య, అదేవిధంగా అక్యూజ్డ్ ఇల్లీగల్ ఇంటిమసీ, ఈ కారణంతో ఈ నేరం జరిగింది. ఏదైతే సామాన్య ప్రజలు ఈ ఇల్లీగల్ ఇంటిమసీ, అదేవిధంగా డ్రింకింగ్, మద్యానికి బానిస అవటం, ఈ కారణాల వల్ల ఈ హత్య జరిగింది. ఇదే అదేవిధంగా ఈ సా ప్రజలందరూ కూడా గమనించాలి, ఇటువంటి సోషియల్ ఈవిల్స్ జోలికి పోకుండా ఉంటే అది మన మనకు ఉపయోగకరంగా ఉంటుందని, అందువల్ల జాగ్రత్తగా మెలగాలని మా పోలీస్ శాఖ వైపు నుంచి తెలియజేస్తా ఉన్నాం.